మొత్తానికి ఉపాసన రామ్ చరణ్లు ముగ్గురు పిల్లల తల్లిదండ్రులు అయ్యారు. అయితే ఐదవ రోజున హాస్పిటల్ నుంచి తన ఫ్యామిలీతో కలిసి ఇంటికి వెళ్తున్న వీడియో ఎంతో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. మరి ఇంటికి వెళ్ళి వెళ్ళగానే ఉపాసన చేత కంటతడి పెట్టించేలా చేశాడు రామ్ చరణ్. వినడానికి విడ్డూరంగా ఉంది, కానీ ఇప్పుడు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఆసక్తికరంగా మారింది. మరి ఇంతకీ హీరో రామ్ చరణ్ ఏం చేశాడబ్బా అంటే, తనకి కవల పిల్లలు పుట్టబోతున్నారని తెలిసి రామ్ చరణ్ మొట్టమొదట తీసుకున్న నిర్ణయం తాను చాలా బిజీగా ఉన్న పెద్ద షూటింగ్కి బ్రేక్ తీసుకున్నాడట. ఇప్పుడు తనకు అది పెటర్నిటీ టైం అని, తన వైఫ్ ఉపాసనతో ఉండాల్సి ఉంటుందని, పైగా ముగ్గురు పిల్లల్ని తను ఒక్కతే హ్యాండిల్ చేసుకోవడం కష్టమని తాను షూటింగ్కి బ్రేక్ ఇచ్చి ఇప్పుడు ముగ్గురు పిల్లల్ని తానే దగ్గరుండి చూసుకుంటున్నాడు. అయినప్పటికీ హాస్పిటల్ నుంచి ఉపాసనతో పాటు అపోలో హాస్పిటల్లోని డాక్టర్లు ఎప్పుడు అవైలబుల్గా ఉండే విధంగా ప్రత్యేకంగా తన కోసం కొంతమంది నర్సులు కూడా ఇంట్లో ఉండి ఇద్దరు పిల్లలకి కావాల్సినవి అన్నీ చూసుకుంటూ బేబీ సిట్టింగ్ చేసేవాళ్ళు కూడా ఉన్నప్పటికీ ఎంతమంది ఉన్నా పేరెంట్గా తన బాధ్యత అంటూ ఉంటుందని, తన ఇద్దరి పిల్లల్ని కూడా తానే దగ్గరుండి చూసుకుంటాను అని ఉపాసనకి చెప్పడం జరిగింది. మరోపక్క తన పెద్ద కూతురు క్లింకారా ఎప్పుడు తన తండ్రిని పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. ఇదే విషయాన్ని ఉపాసన కూడా చెప్పడం, వాళ్ళిద్దరి లవ్ చూస్తూ ఉంటే తనకి చాలా జెలస్గా ఉంటుందని, ఎప్పుడు రామ్ ఉంటే మాత్రం ఇక అది తన కూతురు తన దగ్గరికి రాదని, తన తండ్రితోనే ఉంటుందని, పైగా రామ్ స్వయంగా గంటలు గంటలు ఓపికతో తన ముద్దుల కూతురికి అన్నం పెడుతూ ఉంటాడని, బోలెడన్ని కబుర్లు కథలు చెప్తారని ఓ పక్క సురేఖ గారు, మరోపక్క అంజనాదేవి గారు కూడా స్వయంగా వెలుగులోకి తీసుకొచ్చారు. అలా మొదట పుట్టిన ముద్దుల కూతురుని ఎంతో ఓపికగా జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్న ఆయన మరి తన ఇద్దరి పిల్లల్ని ఇంకెంతగా జాగ్రత్తగా చూసుకోవాలో ఆయనకి బాగా తెలుసు. అందుకే ఇంట్లో చేతి నిండా పనివాళ్ళు, మరోపక్క నర్సులు, అంతేకాకుండా బేబీ సిట్టింగ్ చేసేవాళ్ళు ఇంతమంది ఉన్నప్పటికీ తనకు పుట్టిన ఇద్దరి పిల్లల్ని తానే దగ్గరుండి చూసుకుంటున్నట్ట. ఉపాసన ఈ సమయంలో చాలా అలసిపోయి ఉండడం, అంతేకాకుండా మూడ్ ఫ్లక్చుయేషన్స్ కూడా ఉంటాయి కాబట్టి మదర్కి చాలా రెస్ట్ అవసరమని, పైగా ఈ విషయాన్ని తను మొదటి బిడ్డ సమయంలోనే తెలుసుకున్నానని, అందుకే ఉపాసనకి ఎలాంటి ప్రెషర్ ఉండకూడదని, తనకు పుట్టిన ఇద్దరి పిల్లలకి దగ్గరుండి అన్ని పనులు చేసుకోవడం, ఇద్దరి చిన్న పిల్లలకి స్నానం చేయించడం దగ్గర నుంచి డైపర్లు మార్చడం, ఇలా చిన్న పిల్లలకి కావాల్సిన అన్ని పనులు ఆయనే దగ్గరుండి చూసుకుంటూ, మరోపక్క తన ముద్దుల కూతురు క్లింకారాకి కూడా దగ్గరుండి స్నానం చేయించడం, బట్టలు వేయడం, జుట్టు సెట్ చేయడం, ఇలా అన్ని పనులు కూడా తానే చూసుకుంటున్నట్ట. అలా ఒక బెస్ట్ హస్బెండ్గా మాత్రమే కాదు, ఒక గ్రేట్ ఫాదర్గా, ముగ్గురు పిల్లల తండ్రిగా తాను ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాను అని చెప్పడం ఉపాసనకి కంటతడి పెట్టేలా చేసిందట. పైగా ఇంట్లో ఎవరు వచ్చినా ఈ ముగ్గురు పిల్లలతో బిజీగా ఉన్నానని, ప్రస్తుతానికి ఏ విషయాల మీద ఫోకస్ చేయలేను అని కూడా చెప్పడం జరిగిందట. అలా మొత్తానికి పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఉపాసన కోసం రామ్ చరణ్ చేసిన ఈ పని ఉపాసనని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడో అని ఆనందపడేలా చేయడం మాత్రమే కాదు, రామ్ చేస్తున్న పనికి ఉపాసన ఎమోషనల్ అయినట్లుగా తెలుస్తోంది.
ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ వస్తున్న వార్తల్లో నిజమెంత అన్న విషయాన్ని పక్కన పెడితే మాత్రం ఇప్పుడు ఈ విషయం ఒక ఆసక్తికరమైన టాపిక్గా మారింది నెట్టింట్లో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.